టుడే అందరికీ నమస్కారం, ఎస్పెషల్గా ప్రెస్ వాళ్ళకు. అయ్యా, ఈరోజు ఆర్డిటి అంటే మీకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మ్యాంజో ఫాదర్ వాళ్ళ తండ్రి ఫెరర్ గారు ఇక్కడ రావడం జరిగింది. అప్పుడు ఇదంతా లేదు. అప్పుడు నేను కాలేజీలో చదువుకుంటున్నా, ఆ ముందర ఉండేది ఆయన ఇండ్లు. ఆయన వచ్చినప్పుడు అప్పట్లో ఉండే రాజకీయ నాయకులు చాలా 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 సతాయించినారు. ఎందుకంటే మా నాన్న అప్పుడు ఎంపీ, అప్పుడప్పుడు వచ్చేవాడు ఇంటికి. పాపం పెద్ద ఆయన, చాలా సాఫ్ట్గా సన్నగా, ఆయన మిలిటరీలో ఏమో పనిచేసినట్టుంది ముందు. మంచి అసలు మాట కూడా మాట్లాడేవాడు కాదు. ఆయన రావటం, వాస్తవం చెప్పాలంటే ఒకవేళ ఈ పొద్దు ఎన్నో గవర్నమెంట్లు వచ్చిపోయినాయి, నేను ఒకటే చెప్తాను, ఏమనంటే క్రిస్టియానిటీ లేదు ఇంకో కులం ఇంకో కులం ఇంకో కులం, అట్లయితే మదరసాలు కూడా ఉన్నాయి, అవన్నీ పక్కన పెట్టండి, ఏమి జరుగుతుంది అనేది ముఖ్యం. వాస్తవం చెప్పాలంటే లాస్ట్కు మన ఇవి మన అంబులెన్సులు కూడా నడపలేని పరిస్థితుల్లో ఆర్డీటీ వచ్చిందంటే అర్థమేమి? అయ్యా, ఏమి తప్పు చేస్తున్నారు? ఒకవేళ నూరు పర్సెంట్లో ఏమైనా మిస్యూజ్ అవుతుందేమో. వాస్తవం చెప్పాలంటే మీకు ఎంతమందికి తెలుసు బుక్కరాయ సముద్రంలో ఏం స్కూల్ ఉన్నాయో తెలుసా మీకు ఎవరికన్నా? Dumb and deaf school is there. చెవిటి మూగకు స్కూల్ ఉంది, హాస్టల్ ఉంది. పోయి ఎవరు చూడలే. నేను ఎప్పుడు అప్పుడప్పుడు పోతా దానికోసం. నేను కూడా అన్నం తీసుకొని పోతుంటా అప్పుడప్పుడు పిల్లల కోసం. ఎక్కడే మరి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో అలాంటి స్కూల్ ఉందండి చెప్పండి? గుడ్డోళ్ళ school, blind school is there. ఏమే ఫస్ట్ ఎయిడ్స్ వచ్చినప్పుడు వాస్తవం చెప్పాలంటే ఎవరు ముట్టుకోలే. అలాంటిది ఆర్డిటి లేకపోతే ఎంతమంది చనిపోయినారు. ఈరోజు కూడా నాకు తెలుసు, మన ఏది బత్తలపల్లి హాస్పిటల్ అంటే ఫేమస్. ఇప్పుడిప్పుడు సవేరా అవి వచ్చినాయి, కానీ అవన్నీ లేనప్పుడు ప్రతి మనిషికి లైఫ్ ఇచ్చినది బత్తలపల్లి హాస్పిటల్. సరే, కోవిడ్ టైంలో ఎంతమందిని చూసింది. ఇంకా కళ్యాణ్ దుర్గ్ అలాంటి గవర్నమెంట్ హాస్పిటల్ ఉందండి ఆంధ్రప్రదేశ్లో. ఎన్ని బెడ్డెడ్ ఉండేది ఇది? ఫైవ్ హండ్రెడ్ అనుకుంటా. అసలుకి దీన్ని ఎందుకు ఈ పొద్దు ఆపాలనుకుంటున్నారు, ఎందుకు అర్థం కావడంలే. దీని మీద కక్షనా? ఏం కషాయా? అరే వాళ్ళు ఏదో సర్వ్ చేస్తున్నారు. ఎవరో నాకు చెప్తాండ్రి, ఎక్కడో శ్రీశైలంలో చెంచులకు అక్కడ కడితే అక్కడ ఇది కట్టినారు, చర్చు కట్టినారు. అయ్యా మీకు తెలుసా, దాంట్లో నాకు సంబంధం ఉంది. ఆ రోజు లా మినిస్టర్ లా మినిస్టర్గా ఉండే మన ఆత్మకూరు ఎమ్మెల్యే పేరాస్ ప్రతాప్ రెడ్డి గారు ఆ రోజు నా ఇంటికి వచ్చి ఈటికి వచ్చినాడు. నన్ను రమ్మంటే నేను రాలే. సార్ నా కాన్స్టిట్యున్సీలో ఇండ్లు లేవు, ఏమీ లేవు, ఎలా అయినా సరే మీరు వచ్చి చేయాలా, చెంచులు కంటే కట్టినారు కానీ ఆడ ఎవరు చెంచు కట్టే దానికి ఎవరు ఎవరేం చేస్తారు? ఇవన్నీ వద్దు దయచేసి. ఈ సంస్థ పోయేదానికి లేదు. పోతే ఎవరు బాధపడేది? ఎస్పెషల్లీ అనంతపూర్లో ఉండే ఎన్ని చెక్ డ్యాములు కట్టించినారు. మన గవర్నమెంట్ కట్టించిన చెక్ డ్యామ్ ఒక్కటి లేదు, వీళ్ళు కట్టిన చెక్ డ్యామ్ ప్రతి ఒక్కటి ఉంది ఈ రోజుకి. ఎస్పెషల్లీ నా కాన్స్టిట్యున్సీలో ఎలాంటి చెక్ డ్యాములు కట్టినారంటే పెద్ద ఊరుగురు అక్కడంతా ఈరోజు నీళ్లు తాగుతున్నారు మా వాళ్ళంటే ఈయన పుణ్యం, ఆర్డిటి పుణ్యం. దయచేసి ప్రతి ఒక్కరు దీంట్లో స్పందించాల్సిందే. పార్టీ వైజ్ చెప్తా, జగన్ పీరియడ్లో అందరు గజ గజ గజలో ఆడినారు, కానీ ఆ రోజు ఆయన పాదయాత్రలో వస్తే లోపల వచ్చి మీటింగ్ పెట్టినాడు. అంటే వీళ్ళకు రాజకీయం కూడా లేదు, ఎవరు వచ్చినా ఒకటే, ఎలా ఉన్నా ఒకటే. కానీ ఈ సంస్థ పోయిందంటే మటుకు దయచేసి చెప్తానా, అనంతపూర్ డిస్ట్రిక్ట్కు లాసు. ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్క అనంతపూర్లో డిస్ట్రిక్ట్ ఉండే ప్రతి ఒక్కరూ దీన్ని కాపాడుకోవాలి. మనమందరం నాయకులు మాట్లాడుకొని ఖచ్చితంగా Chandrababu Naidu లోకేష్ బాబు దగ్గర పోయి ఢిల్లీ వరకు పోవాల్సిన పరిస్థితి. నష్టపోయేది అనంతపూర్ ప్రజలు. దయచేసి చెప్తున్నా, అసలు స్టేడియాలు ఏడున్నాయా? ఇప్పుడుండే ఎక్కడైనా ఒక్క స్టేడియం ఉందా చెప్పండి? ఆ విశాఖపట్నంలో ఒక స్టేడియం ఉంది. ఇక్కడ నాదల్, నాదల్ అంటే ఆయన టెన్నిస్ ప్లేయర్ పెద్ద, అతను వచ్చి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నాడు. మడకశిరలో మొన్న మొత్తం గేమ్స్ పెట్టేదానికి ఒక యూనిట్ పెట్టండి. నేను అడిగిన మంచిగా మా ఊర్లో పెట్టంటే నీ ఊరు బాగుంది పో, ఇలానే నీ ఊరు బాగుంది పో. మడకశిరలో ఏంది లేదన్నా, కనీసము బ్యాటు బాల్ అంటే కూడా తెలియదు, ఫుట్బాల్ అంటే తెలియదు, హాకీ అంటే తెలియదు. అక్కడి నుంచి నేను ఇంప్రూవ్ చేయాలన్నాడు. చెప్పండి, స్టేడియం ఉందా అనంతపురానికి? ఈ స్టేడియం లేకపోతే ఈరోజు ఆ సల్దానా స్టేడియం ఎవరిది? ఏమనంటే పోలీసు వాళ్ళు అంటారు. నిన్న మొన్నటి వరకు వాలీబాల్ ఆడుతున్నారు. ఏం చేసినాడు ఆయన? ఎవరు కొత్త నుంచి ఇన్ఛార్జ్ వచ్చినా అంటే దాన్ని ఎత్తేసినాడు. అది ఎత్తేసి ఆడికి వచ్చింది, మళ్ళీ ఆర్డిటీనే వాలీబాల్ ప్లేయర్లకు ఇది చూపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు ముందుకు రావాల్సిందే. నష్టపోతాం, అనంతపూర్ ప్రజలు నష్టపోతారు. దయచేసి అందరూ ముందుకు రండి. అసలుగా ఆర్డిటి సంస్థతో బాగుపడిన వాళ్ళు ప్రతి ఒక్కరిని నేను ఇంటింటికి పోయి పిలుచుకొని వచ్చి దీన్ని సంస్థ నిలబెట్టాలి మనం. మనకు రాజకీయంతో అవసరం లేదు అయ్యా. బీజేపీ, వైఎస్ఆర్, తెలుగుదేశం, కమ్యూనిస్టు అందరూ మీరెవరో ముందుకు వచ్చి దీన్ని ఎలా తీసుకెళ్లాలా ముందుకనే ఇది మనం మాట్లాడుకోవాల్సిన తరుణం వచ్చింది. ఈ నిజంగా నాకు తెలుసు, ఆర్డిటి వాళ్ళు శ్రీలంక, నేపాల్ కూడా అప్లై చేసినారు టూ ఇయర్స్ బ్యాకే. ఈ ఈ వ్యవస్థ పోయిందంటే చాలా బాధపడాల్సి వస్తుంది. నేను ఎప్పుడు చూస్తుంటా, అసలు డెమ్ అండ్ డెఫ్ స్కూల్స్ ఉన్నాయా? డెమ్ అండ్ డెఫ్ స్కూల్స్ ఉన్నాయా? ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయా? వాళ్ళ కోసమే స్కూల్స్ ఉన్నాయా? లేవు. అందుకే నేను కూడా అన్ని ప్రతిదీ ఎన్ని ఇండ్లు కట్టించినారు. అసలుకి నేను ఎప్పుడన్నా ఊర్లో లేకపోతే టెంకాయ చెట్లు కనిపిస్తాయి, ఓహో ఇక్కడ ఆర్డిటి వాళ్ళు ఇల్లు కట్టించారు. వాళ్ళు ఇల్లు కట్టిస్తే ఇల్లుతో పాటు చెట్టు కూడా వేస్తారు. ఈ వ్యవస్థ పోకూడదు, ఆర్డిటి ఉండాలా. మరి అందరూ ప్రతి ఒక్కరు దీంట్లో కలిసికట్టుగా ముందుకు పోవాలనుకుంటే, ఆర్డిటి ఉండాలనుకుంటే మనలో ఉంది. దయచేసి నేను సిపిఐ ఎవరో మన మీటింగ్ పెట్టినారు, నేను లేని లేదు అటెండ్ అయిందో సార్, దయచేసి no politics, we have to save R D T, it should stay here only. పోయిందంటే నష్టపోయేది అనంతపూర్ ప్రజలు. అసలు వాళ్ళ స్కూల్ బిల్డింగ్స్ అవన్నీ చూద్దామండి ఎలా ఉంటాయి, వాళ్ళ డామిటరీస్లు ఎలా ఉన్నాయి చూస్తారండి. మనకు ఎన్నో హాస్టళ్ళు ఉన్నాయి, ఏమో ఉన్నాయి. అసలు ప్రైవేట్ కాలేజ్ హాస్టల్లో కూడా అట్లా మంచి డామిటరీస్ లేదు, అంత మంచి ఫుడ్ బెటర్. అసలుకి నేను పోతుంటా, వాళ్ళు మూగోళ్ళు అయితే ఆ మూగి పిల్లలు అసలు మనం పోయినా ఉండేది అంత ఆప్యాయంగా. ఇంకా బ్లైండ్ బ్లైండ్ వాళ్ళు డ్యాన్సులు చేస్తారు, చూసినారు వీళ్ళు వీళ్ళు అది అన్ని ప్రాక్టీస్ చేపిస్తారు బ్లైండ్ వాళ్ళతో. ఇంకా చెట్లు అంటారా, వేల లక్షల చెట్లు నాటినారు తాడిపత్రిలో. వాస్తవం చెప్పాలంటే ప్రతి రోడ్లో ఇప్పుడు ఉండేటివి మధ్యలో ఉండే రోడ్లో ఉండే ప్రతి చెట్టు ఆర్డిటీ చేసినది. మనం ఈ వ్యవస్థను పోగొట్టుకోకూడదు. ఆర్డిటి ఎటువంటి పరిస్థితుల్లో అనంతపూర్ దాటిపోకూడదు. దయచేసి ప్రజల్లారా, నాయకుల్లారా, ఏకం కండి. ఇదేమి ఇది చెడ్డ వ్యవస్థ కాదు, చెడ్డ ఇది కాదు. చెప్పండి, కళ్యాణదుర్గంలో ఈ రోజు కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్కి పోదామనండి. అసలు సవేరాలో నేను ఎవరినో పేషెంట్లు ఇద్దరు ముగ్గురిని చేర్పించింటే మా చేత కాదంటే ఆర్డీటీకి తీసిపోయి వదిన బ్యాంచ్ అని అడిగినా, డాక్టర్లు రావడం లేదు మాకు కూడా, స్పెయిన్ నుంచి అక్కడి నుంచి రావడం లేదు. నేను అడిగినాను అంటే మా ఊరికి వదిన డాక్టర్లు పంపి అంటే చేత కాదన్నా, చాలా అవస్థ పడుతున్నా, అక్కడి నుంచి మూడు నెలలకు రెండు నెలలకు తెచ్చి ఇప్పుడు నడుపుతున్నాం హాస్పిటల్ని. మరి అయితే సో అప్పుడే స్కూల్స్ బంద్. అసలు టెన్త్ క్లాస్ పాస్ అయితే వీళ్ళే చదివించేవాళ్ళు. మళ్ళీ ఇంటర్మీడియట్కి మంచి స్టూడెంట్స్ ఉంటే ఎన్నో కోట్లు ఖర్చు పెడుతున్నారు, పదమూడు కోట్లేమో ఖర్చు పెడుతున్నారు. అంటే ఇక్కడ పాస్ అయ్యి నారాయణలో చేరాల, వీళ్ళు చదివిస్తున్నారు. ఈ సంస్థను పోగొట్టద్దండి. ఈ ఆర్డిటి పోనా అంటే నష్టపోయేది అనంతపూరు ప్రజలు. ఫస్ట్ డిప్రెషన్ డిప్రెషన్ కూడా తెచ్చింది ఆర్డిటీనే. ప్రతిదీ ఒక్కటి ఫారం పాయింట్స్, దానికి కావాల్సిన ప్లాస్టిక్ ఇవి. అసలు చెక్ డ్యాముల వల్ల ఎంతమంది బాగుపడినారో రైతాంగం నాకు తెలుసు. ఎందుకంటే మేము కూడా వర్షపాతంతోనే బతికే వాళ్ళం. కానీ వీళ్ళ చెక్ డ్యాములు నాకు తెలిసి సద్దల దగ్గర ఒక్క సద్దలు దగ్గరే పద్దెనిమిదో పంతొమ్మిదో కట్టినారు ఒక్క ఆ చుట్టుపక్కల. ఎందుకంటే ఆ కొండల్లో నుంచి వచ్చే నీరునంతా ఈ పొద్దు, అందుకే మా బావుల్లో నీళ్లు ఉన్నాయంటే ఈ వ్యవస్థ వల్లనే. సో నేను ఒకటే అందరినీ కోరుతున్నా, అయ్యా ప్రతి ఒక్కరు ముందుకు రండి, ప్రతి ఒక్కరు ముందుకు రండి. చింతలాయపల్లిలో అయితే అసలు నీళ్ళు లేవు, ఆ కొండల్లో వచ్చి పోతాండే. ఎస్ వీళ్ళు వచ్చి కట్టినారు. ఈ పొద్దు మూడు పూటలు చెనిక్కాయ చెనిక్కాయ ఎత్తుకొని చెనిక్కాయ పట్టిస్తున్నారు. అన్నీ మన మన తాడిపత్రి కాన్స్టిట్యూన్సీలో బ్రహ్మాండం, కళ్యాణ్ దుర్గు, ఉరవకొండ, రాయదుర్గంలో బ్రహ్మాండంగా చేసినారు, మాకనే ఎక్కువ చేసినారు. ఏ ప్రజల్లారా పోగొట్టుకోకూడదు మనం దీన్ని. మనం దీని గురించి మాట్లాడే ఒక ఉద్యమం చేయాల్సి వస్తుందేమో. ఎందుకు మంచికి మంచికి ఉద్యమం చేయాల్సి వస్తుందేమో. మీరు కూడా అందరు ప్రతి ఒక్కరు పాల్గొనండి. సరే, ఏమి నష్టం వచ్చింది చెప్పండి. ఈ వ్యవస్థ వల్ల ఏమైనా ఎవరికైనా నష్టం వచ్చిందా? ఎవరికి నష్టం లేదు, అందరు బాగుపడ్డారు. ఈ ఊర్లో టెన్నిస్ అంటే తెలియదు, క్రికెట్ అంటే తెలియదు. క్రికెట్కి Indian Indian team young young boys టీంకి ఎప్పుడు సెలెక్ట్ అవుతున్నారు.
ఖోఖో అంటే తెలియదు అసలు, మీకు తెలుసా? కబడ్డీకి ఇక్కడ ఉన్నంత ఎక్విప్మెంట్ ఎక్కడ లేదు. నేను మా మన లేడీస్ ఇండియన్ టీం ఇది పెడితే ఇక్కడ నుంచి వచ్చిన ఎక్విప్మెంట్, రబ్బర్ మ్యాట్స్ అవి ఎక్కడ లేవు. ప్రతి ఎక్విప్మెంట్ ఇక్కడ ఉంది. మీరు name it, it is there. ఒక గవర్నమెంట్ వ్యవస్థలో లేనివన్నీ ఇక్కడ ఉన్నాయి, గవర్నమెంట్ చేయలేనివన్నీ ఇక్కడ చేస్తున్నారు. సో దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి దయచేసి అనంతపూర్ ప్రతి ఒక్కరు దీన్ని ఒక మూమెంట్గా తీసుకుపోవాలా. మేము కూడా అందరినీ నాయకులను కలుస్తా. Chandrababu Naidu ఇదంటే మన స్టేట్లో అయితే ఇవాళ చేపించిందేమో, ఇది సెంట్రల్ గవర్నమెంట్తో కొద్దిగా సంబంధాలు ఉన్నాయి కాబట్టి we are going to request our Chandrababu Naidu and Lokesh. Chandrababu నాయుడుకి బాగా తెలుసు ఆర్డిటి గురించి, ఏమే చాలామందికి తెలుసు ఆర్డిటి గురించి. మరి అనంతపూర్ ప్రజలు అందరితో మాట్లాడి ఇది బయటికి జారిపోకుండా చేసుకోవాలి. వాళ్ళకేముంది, వద్దంటారు. చెప్తున్నా కదా, Nepal, Ceylon already they are calling them. వీలుంటే డెవలప్ అవుతుంది. ఇది డ్రాట్ ప్రోన్ ఏరియా, ఏమీ తెలియని ఏరియా, ఏమి అలాంటిది కళ్యాణదుర్గలో పోయి చూడుకోండి ఎలా ఉంటుందో. ఈ పొద్దు చదువు వస్తుంది, డిసిప్లిన్ వస్తుందంటే ఒక ఆర్డిటి స్కూల్లోనే డిసిప్లిన్ ఉండేది, వేరే ఎక్కడా డిసిప్లిన్ లేదు. అందుకోసం నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను అనంతపురం ప్రజలకి, sir we see that it doesn't go anywhere, ఇక్కడే ఉండాలా. ఎలా అయినా సరే మనం అందరు ప్రతి ఒక్కరు, నాకు తెలిసి ఆర్డిటీలో అరవై తొమ్మిది నుంచి ఎంతోమంది చదువుకున్నారు, ఎంతోమంది మంచి పొజిషన్లో ఉన్నారు. మరి ఇది ఒక మనకు ఒక దీన్ని వరం అన్నారు, దేవుడి వరం ఇది, నిజంగా దేవుడిచ్చిన వరం. ఆ రోజు ఇక్కడికి వచ్చినాడు అంటే, ఆయన పెద్ద ఆయన వచ్చినాడు అంటే అర్థం ఏమి? దేవుడు పంపించినాడు ఆయన్ని. అయ్యా పో, చాలా కష్టాల్లో ఉన్నారు ఈ డిస్ట్రిక్ట్ అని చెప్పి ఆ రోజు ఆయన్ను ఆ దేవుడు పంపించినాడని నేను అనుకుంటున్నా. సో మీ అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరూ ఆలోచించండి, ఆర్డిటి పక్కకు పోకోకుండా ఇక్కడే ఉండేటట్టుగా మనం నెరవేర్చుకోవాలా, లేకపోతే నష్టపోయేది ఒక అనంతపూర్ డిస్ట్రిక్ట్. వాళ్ళేం కాదు, వాళ్ళ వ్యవస్థ వాళ్ళు ఏదో చేయాలనుకున్నారు. చాలా దేశాలు పిలుస్తున్నాయి వాళ్ళని. మనం దీన్ని ఎట్లయినా కానీ అందరూ కలిసికట్టుగా మనం అందరూ పోరాడి ఆర్డిటి ఎక్కడ పోకుండా ఇక్కడే ఉండేటట్టుగా మనం అందరూ పోరాడాలి. రైట్ సార్, మీరందరూ వచ్చిన దానికి పాతికేయులు అందరికీ నమస్కారాలు. ఫ్యామిలీ అన్ని పంచండి.